పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని ఆ తర్వాత వార్తలకు పోదాం. తాగి గుద్దుకుంటుండు, డంక్ అండ్ డ్రైవ్ మోసమంటుండు. చంద్రబాబుకు సపోర్టులెవరు, ఇంటి దొంగలెవరు? ఉత్తుగానే జీవి తీసుకుంటున్నారు, సచ్చి ఏం సాధిస్తారు? అబ్బో, తాగినోళ్ళు వేసే వేషాలైతే మనం చూడలేం. అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపిస్తారు. డ్యాన్స్ రానోడు డ్యాన్స్ చేస్తాడు, పాట రానోడు పాట పాడతాడు. ఇక ఇలా చూపించే కథలైతే మామూలుగా ఉండవు. అగో గసోంటి అద్భుతమైన నటనకు నటన నేర్పించే ఓ తాగుబోతును పట్టుకొచ్చిన చూసేరి.
వయబ్బో, తాగిన వాళ్ళు వేషాలు మామూలుగా ఉండయి, చిత్ర విచిత్రాలు చేస్తారు కదా. అవో గట్లనే గీ చంద్రాయన గుట్ట కాడ డ్రంక్ అండ్ డ్రైవ్ పెడితే ఓ ఆటో అన్న ఒక్క బీరు తాగిండట. ఊదు అబ్బాయి అనగానే పుసుకుని ఊతే రెండు వందల మీటర్లు కొట్టిందట. రెండు వందల మీటర్లు కొట్టింది, నేను తాగింది ఒకటే బీరు అని చెప్పేసాగో ఆటోకేసి అద్దానికేసి గుద్దుకుంటాండు, చేయితో నెత్తి అంతా కొట్టుకుంటుండు, దగా మోసం అని చెప్పేసి డైలాగులు కొడుతున్నాడు. అగో పోలీసు వాళ్ళు ఎంత పట్టుకున్నా కూడా ఇంటలేడు, పోలీసు వాళ్ళకే బెదిరిస్తాండు. అగో కెమెరా ఆడుండా అని తెలిసి కెమెరాకి ఎట్లా మొత్తుకుంటుండో చూడురి.
ఒక బీర్ అంతల విషయం సార్, ఒక బీర్ తాగంట టూ హండ్రెడ్. నేను తాగలే, ఒక బీర్ తాగిన, ఒకటే బీరు నాకు
మేము తాగుకుంటే ఇట్లా తాగిన వాళ్ళ కథ అట్లా.
నేను కూడా సార్. ఏ బాబు, ఏ బాబు చెప్తున్నా సార్, సార్ నీ సార్ నేను తాగినా సార్, ఒక్కడే బీర్ సార్ నేను తాగినా సార్, నాకు కూడా బీర్ తాగినా సార్, ఒక్కడే బీర్ సార్. అంతే నువ్వు టూ హండ్రెడ్ వచ్చిన దుడ్డు సార్ అంటాడు సార్. వచ్చి చెప్పు సార్, నేను చెప్పిన సార్, నేను గరిబోని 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 సార్.
ఇదంతా బుద్ధి తాగేటప్పుడు ఏమైందే అన్నా, తాగితే రోడ్డు మీద పట్టుకుంటారా అని తెలియదా? అయినా తాగి ఒక బీర్ అయినా అది అర చెంచా అయినా నాలుగు బీర్లు అయినా తాగి నడుపుడు తప్పు కదా. ఈ బుద్ధి తాగేటప్పుడు ఉంటే బాగుండు కదా అని చెప్పేసి పక్కనున్న పోలీసు వాళ్ళ అభిప్రాయం. కానీ తాగినోళ్ళు చేసే పనులు అయితే భలే విచిత్రంగా ఉంటాయి పోరి, ఏ మాట కామాట. లోపల సుక్క పడ్డదంటే చాలు పర్ఫార్మెన్స్ తన్నుకుంటా బయటికి ఉరుకొత్తది. అసలే ఆటో గిరాకై అంత అంత అవుతుందని చెప్పేసి అందరు అంటున్నమాట. ఇక దాంట్లో తాగుడికింత ఫైన్లకింత పోతే ఇంటికి ఏం తీసుకుపోతావే అన్న చూడు, ఇంత తాగేది ఉంటే ఇంటికి తీసుకుపోయి ఇంటికాడ నిమ్మలంగా కూర్చొని తాగాలి. కానీ పుసుక్కున్న తాగితివి రోడ్డు మీదకి వత్తివి, పుసుక్కునే వాళ్ళకన్నా ఏమన్నా అయ్యింది అనుకో అప్పుడు ఎట్లుంటుంది చెప్పు పరిస్థితి. యువతలలోకి ఇబ్బంది పెట్టుడు కాకపోతే ఎందుకు తాగి బండ్లు నడపాలి?
తర్వాత ఎందుకు బాధపడాలి అనవచ్చిర్రు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
మనకు నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని తెలంగాణ ఉద్యమం నడిచింది. తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడింది. కానీ మనకు రావాల్సిన ఉద్యోగాలు వచ్చినాయా? మనకు కొలుకులు వచ్చినాయా? ముఖ్యంగా మనకు నీళ్లు మనకు వచ్చినాయా అంటే మనకు రాకుండా చేసింది మనోళ్ళే అంటుండు గీ సారు. ఇనుర్రి ఓ పారి.
ఇంటి దొంగను ఈశ్వరుడైన గుర్తెరగడు అన్నట్టు ఓరిని మన ముఖ్యమంత్రి మనముల మోసం చేస్తుండట కదా. మనకు రావాల్సిన నీళ్ళని ఆంధ్రోలు మలుకోపోతుంటే ఆ సరే తీ కానీ అన్నట్టు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ వస్తుండట. ఇగో ఈ ముచ్చట నేనంటలేనుళ్ళు, మన మాజీ మంత్రి హరీష్ రావు సార్ చెప్తున్నాడు. ఖుద్దు సమయం డేటు లెక్కలతో సహా చెప్తున్నాడు. ఇను రూపారి.
జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది. ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసిండు. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది. ఇక బెజవాడ బజ్జీలు తిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపిండ్రు. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెక్ట్గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసిండ్రు. మీరు కలవంగానే లైన్ చూడండి, ఫస్ట్ రేవంత్ కలిసిండు, సెకండ్ ఈయన పోయి రేవంత్ రెడ్డి గారు దూలంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా పోయొచ్చిండు బెజవాడకు. ఈయన సెప్టెంబర్లో పోగానే చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్కు గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశాడు. అయితే ఇంత జరిగినా, ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు.
అగో విన్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఆరు తారీఖు నాడు ప్రగతి భవన్ సాక్షిగా వీళ్ళిద్దరు కలుసుకున్నారట. ఏమంటే బనకచర్ల ఈ గోదావరి నీళ్ళని మలుపుకపోతా అంటే ఓకే అన్నారట. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదమూడు తారీఖు నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య ఇద్దరు కలిసిపోయి విజయవాడ కలుసుకున్నారట. తర్వాత ఇది అయిపోయిన ఎమ్మటే నవంబర్ పదిహేను తారీఖు నాడు నిర్మలా సీతారామన్కు లేఖ రాసిండట ఈ ప్రాజెక్టు గురించి. తర్వాత డిసెంబర్ ఆరు తారీఖు నాడు మాకు నిధులు విడుదల చేయాలి ఎనభై కోట్లు అని చెప్పేసి ఇంకో లెటర్ పంపిండట. అంటే ఇదంతా తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే రేవంత్ రెడ్డి చూసి చూడనట్టుంటున్నాడు. చూసి చూడనట్టే కాకుండా వెనకకెళ్ళి సపోర్ట్ చేస్తున్నాడు. గిదా ప్రభుత్వం తీరు, గిదా పద్ధతి. ఆ తెలంగాణ ఎండిపోతుంటే, తెలంగాణ తాగమైతుంటే, తెలంగాణ గోసపడుతుంటే చూసుకుంటుంటున్నాడు తప్ప తెలంగాణకి నీళ్లు తెద్దామనే సోయి లేదు రేవంత్ రెడ్డి గారికి అని చెప్పేసి గట్టిగా నడుచుకుంటాడు మన మాజీ మంత్రి హరీష్ రావు సారు. ఇక చూడాలి మరి ఈ ముచ్చట ఇంకెంత దూరం పోతుందో.
ఇది తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ అస్తిత్వ పోరాటమే తప్ప తెలంగాణకు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. కేవలం సముద్రం లేకపోతున్నటువంటి జలాల్ని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కేటీఆర్ హరీష్ రావుల మధ్య ఉన్న అస్తిత్వ పోరుని ఇవాళ ఒక రాజకీయ రంగు పులిమి ఇదేదో ప్రాంతాల మధ్య సమస్యగా గుర్తిస్తున్నారు. మరి అదే కేసీఆర్ ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేసి ఈ పథకాన్ని ప్రారంభిద్దామని ఆ రోజు చెప్పిన రోజున ఇది గుర్తుకు రాలేదా హరీష్ రావు గారికి? మరి రాయలసీమకు వచ్చి కేసీఆర్ తిరుపతిలో ఏం మాట్లాడాడు? రాయలసీమకు నీళ్లు ఇస్తాం అని చెప్పినప్పుడు కనపడలేదా? అసెంబ్లీలో కేసీఆర్ ప్రకటన చేసిన రోజున హరీష్ రావు కనపడలేదా? ఈ రోజు ఇవన్నీ కనపడుతున్నాయా? కేవలం రాజకీయ అస్తిత్వం కోసం జరుగుతున్నటువంటి డ్రామాలు ఇవి. తెలంగాణ బాగుండాలి, తెలంగాణను అభివృద్ధి చెందాలి, సముద్రం లేకపోతున్నటువంటి నీటిని ఆంధ్రప్రదేశ్ కూడా వినియోగించుకోవాలి.
ఈ నడుమ చిన్న చిన్న వాటికే క్షణికావేశంలో ఉత్తిగానే జీవి తీసుకుంటున్నారల్లా. బతికి సాధించాలి, చచ్చిపోయి సాధించేది ఏముంటుంది చెప్పురి. లవర్తో లొల్లైనా పెళ్ళం మొగడు తిట్టుకున్నా ఉత్తిగానే చచ్చిపోతుర్రల్లా. పాపం వాళ్ళని నమ్ముకున్న కుటుంబం అంతా ఏం కావాలి చెప్పురి. ఇగో సూడుర్రి పాపం ఎట్లా కాలం చెల్లిస్తున్నారో.
ఈ నడుమ ఉత్తుత్తగానే జీవి తీసుకుంటున్నారు. ఇలా చిన్నవాటికి పెద్దవాటికి అని తేడా లేకుండా పుసుక్కున పోతుర్రు, కాలం చేస్తున్నారు. ఈ కాలం చేసుడు కూడా ఇగో సెల్ఫీ వీడియోలు తీసి ఇగో నేను కిందకు చచ్చిపోతున్నా అని లెటర్లు రాసుడు, తర్వాత సెల్ఫీ వీడియోలు గుంజి మరీ కాలం చేస్తున్నారు. అవో గసంటాలు అందరి పట్టుకొని వచ్చిన పరు చూడుర్రి. ఒకడికి అనగానొస్తున్నాడు కదా, చాలా రోజుల నుంచి ఓ మీడియాలో పనిచేస్తున్నాడు అట రిపోర్టర్ లెక్క. ఇక పైనోళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు. నేను పదిహేడు సంవత్సరాల నుంచి ఆ కంపెనీలోనే పనిచేసిన, అయినా కూడా ఇప్పుడు నన్ను బాగా హింసిస్తున్నారు అని చెప్పేసి బతకనిత్తలేరు అని చెప్పేసి ఇక ఆయన ఆయనే సెల్ఫీ వీడియో గురించి మరి కాలం చేసుకున్నాడు.
రేపు చనిపోతున్నాను. నా సావుకు కారణం జిల్లా స్టాఫర్, కామారెడ్డి జిల్లా staffer Prashanth sir, bureau incharge Sampath sir.
వీళ్ళిద్దరే కారణం. నా ఇబ్బందులు ఎవరికి రావద్దు సార్. నేను పదిహేడు సంవత్సరాలుగా పనిచేశాను సార్. కానీ ఒక పనికిరాని విషయంలో ఇదే జిల్లా కామారెడ్డి జిల్లా స్టాఫర్ ప్రశాంత్, నిజామాబాద్ జిల్లా బ్యూరో ఇన్ఛార్జ్ సంపత్ సార్లు కావాలని నన్ను టార్గెట్ చేసి వాంటెడ్గా తొలగించడం జరిగింది సార్. నేను చనిపోవడానికి కారణం వీరిద్దరే.
ఇంకో ఇంగిటి చూడురి, ఇది మెదక్ జిల్లా సుభాష్పల్లి ఈడ జరిగిన ముచ్చట. ఆయన మీద పోస్కో కేసు అయ్యిందట. నేను ఏ తప్పు చేయలే, నాకు జైలు శిక్ష పడుతుంది, నేను బతకనని చెప్పేసి ఈయన కూడా సెల్ఫీ వీడియో గుంజి మరి కాలం చేసిండు.
అందరు క్షమించాలి. నేను ఏ తప్పు చేయలేనన్న, అమ్మ తోడు చెప్తున్నా. అప్పుడు అదే చెప్పినా, ఇప్పుడు అదే చెప్పినా. నాకు ఇట్లా చచ్చిపోవడం అస్సలు ఇష్టం లేదు. కానీ పిల్లల్ని తలుచుకుంటే మస్తు ఏడుపు వస్తుందన్న. నా పిల్లల్ని దూరం అవుతున్నట్టే నాకు ఎట్లా అనిపిస్తుంది. నిజంగా అన్న, నేను చచ్చిపోయే ముంగడ కూడా నిజమే చెప్తున్నా, నేను ఏం తప్పు చేయలేనన్నా, నిజంగా చెప్తున్నా. నాకు బతకాలని ఉందన్న, కానీ ఈ సిచ్యువేషన్ చూస్తుంటే నన్ను ఏడ దూరం అవుతున్నా నా పిల్లలకు, నాకు అర్థమవుతలేదన్న.
ఈటు చూడురి, బీబీ నగర్ కొండమడుగు కాడ జరిగిన ముచ్చట ఇది. మంచిగానే ఉన్నారట ఆలు మొగలు. తర్వాత చిన్న చిన్న లొల్లులు అవుతున్నాయి అటు వాళ్ళ మీద బాణం వీళ్ళ మీద బాణం, అక్రమ సంబంధాలు అక్రమ కేసులు కట్టి బాగా హింసిస్తుంది నా భార్య అని చెప్పేసి అటు వాళ్ళింట్లో కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇద్దరు కలిసి హోటల్లో రూమ్ తీసుకొని ఇద్దరు కలిసి కాలం చేసిర్రు.
ముందుగా అమ్మ, అక్క, చెల్లి నన్ను క్షమించండి. నా జీవితంలో పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేసిన. అది ఇష్టపడిన అమ్మాయి నన్ను తీసుకొచ్చి మిమ్మల్ని అందరిని ఒప్పించి చేసుకొని మీ అందరి ఇష్టపూర్వకంగా తనతో నేను నేను బాధపడుతున్నా, మిమ్మల్ని బాధపెడుతున్నా. ఇంకా బాధలు భరించే ఓపిక నాకు లేదు. నన్ను క్షమించండి. నేను సుజాతకి ఎంతో మంచి చేసిన, కానీ నన్ను ఈరోజు నలుగురిలో నిందల పాలు చేసి ఎంతో గౌరవంగా బతికేటోడిని అక్రమ కేసులు పెట్టి అక్రమ సంబంధాలు అంటగట్టి నా జీవితాన్ని ఆగం చేసింది. చెప్పాలనుకున్నంత లెటర్లు రాసిన. పెళ్లి చేసుకున్న రోజు నుంచి ఈ రోజు దాకా ఒక్కరోజు కూడా సుఖంగా లేను. ఎప్పుడు చూసినా ఏదో రకంగా సాధిస్తూనే ఉంటుంది. ఎవరితోనో ఒకరితో అంటగట్టడం, ఏం చేసినా కానీ అందులో తప్పులు వెతకడం, మంచి చేసినా అందులో తప్పులే వెతకడం. ఈరోజు ఆమె చేసిన పని వల్ల ఇంట్లో, రిలేషన్స్, జాబ్లో ఎక్కడ తలెత్తుకోలేని పరిస్థితి.
చూసినారుల్లా చిన్న వాటికి పెద్ద వాటికి ఉరుకుడు పానాలు తీసుకున్నాడు. సచ్చి సాధించేదేముందుల్లా, ఏమన్నా ఉంటే బతికి కొట్లాడాలే కానీ ఇబ్బందులు ఇయ్యాలి ఉంటే రేపు పోతాయి. ఈ చిన్న చిన్న సమస్యలకే చచ్చిపోతే ఎట్లా చెప్పురి, ఎన్నడున్నా చచ్చిపోయేదేనా.
బరాబర్ ముచ్చట్లలా చిన్న బ్రేక్ తీసుకుందాం. ఇగో గివన్నట్టు మీకోసం ఇవాళ తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరు BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళీ అత్తా.